హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు అయితే అప్రూవ్ అవుతున్నాయి కదండి. మే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అప్రూవ్ అయిన వాళ్ళకి key register number అయితే రాలేదండి. ఈ మే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అయిన వాళ్ళకి key register number ఎప్పుడు వస్తుంది? మళ్ళీ ఇప్పుడు న్యూగా అప్రూవ్ అయిన వాళ్ళు e kyc చేయించుకోవాలా? అది ఎక్కడ చేయించుకోవాలి? మళ్ళీ ఈ కేవైసీకి ఏమైనా last date ఉందా? అది ఇప్పుడు మనం మాట్లాడుకుందామని. న్యూగా న్యూగా అప్రూవ్ అయిన వాళ్ళకి key register number, e K Y C, ఈ కేవైసీకి ఏమైనా last date ఉందా అది మాట్లాడుకుందామండి. మళ్ళీ రేషన్ కార్డుకి అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి, అప్రూవ్ కాని వాళ్ళకి pending at inspector, pending at M R O, pending at D C S O వస్తే ఏం చేయాలి అనేది మనం మాట్లాడుకుందామండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అనిపిస్తేనే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారని, మీ సపోర్ట్ నా పైన ఇలాగే ఉండాలని నేను ఆశిస్తున్నానండి. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చే స్కిప్ చేసుకుంటూ చూడడం వల్ల మీకు అర్థం కాదు, మళ్ళీ కింద కామెంట్ పెడతారండి. ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా మీ డౌట్ అయితే క్లియర్ చేస్తానండి. అయితే key register number అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనకు ఒక రేషన్ కార్డు, మనకు న్యూగా అప్రూవ్ అయిన వాళ్ళకు ఒక రేషన్ కార్డు నెంబరు, ఆ నెంబర్కి ఒక key register number అయితే ఉంటుందండి. ఆ key register నెంబర్లోనే మన ఫ్యామిలీ, మన నేమ్స్ అన్నీ ఉండి, ఇప్పుడు రేషన్ డీలర్ దగ్గర కీ మన మిషన్ ఉంటుంది కదండి, రేషన్ డీలర్ దగ్గర మిషనే, ఆ మిషన్లో మనకి key register number వస్తేనే మన రేషన్ కార్డు నెంబరు, మన ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ అనేవి వస్తాయండి. అదన్నమాట key register number అంటే. ఈ కీ ఈ key register number అనేది ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారండి. ఈ మే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అప్రూవ్ అయిన వాళ్ళకి ఇప్పుడు మూడు నెలల బియ్యం పోసారు కదండి. అంటే మూడు నెలల బియ్యం పోయక ముందు ఎవరికైనా ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అప్రూవ్ అయిన వాళ్ళకి వచ్చే నెల ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అప్డేట్ అయ్యేదండి. ట్వంటీ ఫిఫ్త్ ముందు అప్రూవ్ అయిన వాళ్ళకి ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అప్డేట్ అప్డేట్ అయ్యేదండి. ఎవరికైనా సరే మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేదైతే. ఇప్పుడు మే టెన్కి అప్రూవ్ అయిన వాళ్ళకి మే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత key register number వచ్చింది. జూన్ టూకి బియ్యం కూడా తీసుకున్నారు చాలామంది. ఓకే కదండి, అట్లా అనమాట. ఎవరికైనా సరే ట్వంటీ ఫిఫ్త్ ముందు అప్రూవ్ అయితే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అప్డేట్ అయ్యి key register number అయితే వస్తుందండి. అయితే మూడు నెలల బియ్యం పోసిరు కాబట్టి మే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అప్డేట్ అయిన వాళ్ళకి, అప్రూవ్ అయిన వాళ్ళకి జూన్, జూలై, ఆగస్ట్ ఈ మూడు నెలల బియ్యం పోసిరు కదండి. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ తర్వాత మీకు keyregistere number అనేది వస్తుందండి. వచ్చి సెం సెప్టెంబర్లో సెప్టెంబర్లో మీకు బియ్యం అనేది ఇస్తారండి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు మే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అయినా అప్రూవ్ అయిన ప్రతి ఒక్కరికి సెప్టెంబర్లో ఖచ్చితంగా బియ్యం వస్తుందండి. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ తర్వాత మీ keyregistere number అయితే వస్తుందండి. keyregistere number వచ్చిన తర్వాత మీకు సెప్టెంబర్లో బియ్యం ఖచ్చితంగా శాంక్షన్ అవుతాయండి. ఓకేనా? ఎవరు ఎవరు టెన్షన్ పడకండి. keyregistere number వస్తలేదు మాకు, రేషన్ కార్డు డిలీట్ అయిపోతుందేమో అని ఆందోళన చెందకండి. ఖచ్చితంగా keyregistere number అయితే వస్తుందండి. అప్రూవ్ అయిన వాళ్ళైతే ఎవరి దగ్గరికి వెళ్ళకండి. ఎంఆర్ఓ ఆఫీస్కైనా డీసీఎస్ఓ ఆఫీస్కైనా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. అది ఇచ్చేదే అప్డేట్ అవుతుందండి. అప్డేట్ అవుతుంది ట్వంటీ ఫిఫ్త్ తర్వాత, ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత ప్రతి ఒక్కరికి keyregistere number అయితే వస్తుందండి. ఓకేనా? మీకైతే డౌట్ క్లియర్ అయింది కదా. ఇదైతే ఇప్పుడు e kyc ఎక్కడ చేయించుకోవాలి? e kyc అనేది రేషన్ డీలర్ దగ్గరనే చేస్తారండి. ఆధార్ సెంటర్లో కానీ లేకుంటే మీ సేవ సెంటర్లో కానీ ఎక్కడ చేయరండి. రేషన్ డీలర్ దగ్గరనే చేస్తారండి. అయితే రేషన్ డీలర్లు కొంతమంది మేము మూడు నెలల దాకా మేము తీయము, షాపులు తీయమని అంటున్నారు అని అంటున్నారు. అయితే ఏం చేస్తారంటే అంతకుముందు one year two years back మనకి e kyc చేశారు కదండి. రేషన్ డీలర్ దగ్గర ఫింగర్ ప్రింట్స్ పెట్టినాం కదా అందరం టూ ఇయర్స్ బ్యాక్. అయితే మన ఇప్పుడు పెద్దవాళ్ళు అయితే ఎందులో ఓల్డ్ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళే కదా ఇప్పుడు అప్రూవ్ అయిన వాళ్ళైతే. అయితే మీ చిన్నపిల్లలు యాడింగ్ అయిన చిన్నపిల్లలు చిన్నపిల్లలతో ఏం చేస్తారంటే మీరు సెప్టెంబర్ సెప్టెంబర్లో బియ్యం తీసుకుంటారు కదా, తీసుకునేటప్పుడు చిన్నపిల్లలతోనే అంటే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ పెట్టి మిషన్లో ఫింగర్ ప్రింట్స్ పెట్టి మీరు బియ్యం తీసుకోండి. ఆటోమేటిక్గా e kyc అనేది అయితే అయిపోతుందండి. e kyc చెయ్యమని అనే రేషన్ డీలర్ దగ్గర ఈ పని అయితే చేయండి. కంపల్సరీగా చిన్నపిల్లలకు కూడా e kyc అవుతుంది. మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలతోనైతే ఇట్లా బియ్యం తీసుకుని అయితే చూడండి. e kyc చెయ్యను అనే రేషన్ డీలర్ దగ్గరనైతే ఈ పని అయితే చేయండి. ఇంకేంటంటే లాస్ట్ డేట్ ఈ కేవైసీకి ఏమైనా last date ఉందా అని అడుగుతున్నారు కదండి. అయితే ఈ కేవైసీకి last date May thirty first వరకే లాస్ట్ డేట్ అని అన్నారండి. అయితే కేంద్రం మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ పొడిగించిందని చెప్తున్నారండి. లాస్ట్ డేట్ అయితే ఏం లేదు అని నాకైతే తెలిసిన విషయం అండి. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు న్యూగా అప్లై చేసుకున్న వాళ్ళకు, అప్రూవ్ కాని వాళ్ళకి pending at inspector, pending at M R O, pending at D C S O వస్తే ఏం చేయాలంటే pending at inspector అని చాలా రోజులు అంటే వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ అట్లుంటే మాత్రం ఒక్కసారి మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే కలవండి. ఇప్పుడు మీ వార్డ్ ఆఫీసర్ ఉంటారు కదండి, మీ ఏరియాకు సంబంధించిన ఆయనే వార్డ్ ఆఫీసరు. ఆ వార్డ్ ఆఫీసర్ వెరిఫికేషన్ చేయకపోతే, వెరిఫికేషన్ చేయకుండా లేట్ చేస్తే పెండింగ్ ఎట్ ఇన్స్పెక్టర్ అని వస్తుందండి. మీరు కంపల్సరీగా వన్ మంత్ దాటితే మాత్రం ఒక ట్వంటీ డేస్ అయినా కూడా అందరికీ దాదాపుగా ఫిఫ్టీన్ డేస్కి అప్రూవ్ అవుతున్నాయండి కార్డ్స్. ఇప్పుడు మీకు ఇంకా వన్ మంత్ కూడా అట్లనే ఉంది, ఇన్స్పెక్టర్ అనే ఉంది అంటే ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్కి అడగాలండి. అడిగితేనే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు వెళ్ళి అడగండి. వార్డ్ ఆఫీసర్ వెరిఫికేషన్ స్టార్ట్ చేయకపోతేనే పెండింగ్ ఎట్ ఇన్స్పెక్టర్ అని వస్తుందండి. ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అడగండి. పెండింగ్ ఎట్ ఎంఆర్ఓ అంటే మీ ఫైల్ ఇన్స్పెక్టర్ నుంచి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళిందనండి. ఎంఆర్ఓ దగ్గర one month pending at M R O అని వన్ మంత్ దాటితే మాత్రం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అయితే అడగండి. ఈ రెండు pending at inspector, pending at M R O ఈ రెండు వస్తే మాత్రం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి అడగండి. ఇప్పుడు పెండింగ్ ఎట్ డీసీఎస్ఓ అండి, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్. అట్లే వన్ మంత్ దాటితే, ఫిఫ్టీన్ డేస్ దాటితే మాత్రం వెళ్ళి అడగండి, ఎందుకు అవుతలేదు అని ఖచ్చితంగా పోయి అడగండి. అదే డీసీఎస్ఓ ఆఫీస్ ఎక్కడ ఉంటుందని చాలామందికి తెలియట్లేదండి. ఇప్పుడు మాది ఆన్లైన్ సెంటర్ ఉంది కదా, ఆన్లైన్ సెంటర్ దగ్గర కూడా వాళ్ళు వచ్చి అడుగుతున్నారండి, డీసీఎస్ఓ అంటే ఏంటిది మాకు తెలియదు. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు, ఇన్ఫర్మేషన్ ఏం తెలియని వాళ్ళు ఉంటారు. అయితే డీసీఎస్ఓ ఆఫీస్ ఎక్కడ ఉంటుందంటే మీ డిస్టిక్లో, ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ వాళ్ళు, మీ డిస్టిక్లో కలెక్టరేట్ ఉంటుంది కానీ ప్రతి ఒక్క జిల్లాకైతే కలెక్టరేట్ ఉంటుంది కదా, ఆ కలెక్టరేట్ ఆఫీస్లోనే ఉంటుందండి డీసీఎస్ఓ. అక్కడికి అయితే మీరు అడగండి ఖచ్చితంగా. అడిగితే వాళ్ళు చెప్తారండి ఏం ప్రాబ్లం అనేది, మీది ఎందుకు ఆగింది అనేది ఖచ్చితంగా వాళ్ళు చెప్తారండి. ఓకే అండి, మీకైతే అర్థమైంది కదండి నేను చెప్పిన విషయాలు. మీకు ఏమన్నా డౌట్ ఉన్నా, మీకు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా తెలిస్తే నాకైతే కింద కామెంట్ చేయండి అండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగే నా పైన సపోర్ట్ చూపిస్తారని నేను ఆశిస్తున్నానండి. Thanks for watching అండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. Thanks for watching అండి. Okay, bye bye.